బీజేపీ వచ్చిన తర్వాత నక్సలిజాన్ని చాలా వరకు నిషేధిస్తుంది, చాలా వరకు అణచవేస్తుంది. ఇంకా చెప్పాలంటే నక్సలిజాన్ని వదిలి బయటికి వచ్చిన వారికి, జనజీవన స్రవంతిలో కలిసిన వారికి దాదాపు 80% మంది వరకు అయితే ఉద్యోగాలు అయితే ఇవ్వగలిగింది. అక్కడే నక్సలిజంలో ఉన్నటువంటి కొంతమంది అయితే బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా జార్ఖండ్లో ఉన్నటువంటి నక్సలిజాన్ని దాదాపు 70% అయితే నిషేధించగలిగింది. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో కూడా గడ్చిరోలి ప్రాంతంలో ఎక్కువగా నక్సలైట్లు ఉంటారు. ఆ నక్సలైట్లలో దాదాపు 5,000 మంది ఇప్పుడు జనజీవన స్రవంతిలో కలిశారు. వాళ్ళందరికీ కూడా డ్రైవర్లు, ఫిట్టర్ లాంటి ఉద్యోగాలు అయితే ఇవ్వగలిగింది. గడ్చిరోలి ఒకప్పుడు ఆ నక్సలైట్లకి అడ్డా. ఇప్పుడు ఎవరైనా సరే రాజకీయ నాయకులు వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితి, వెళ్ళలేని పరిస్థితి. కానీ ఇప్పుడు అలా కాదు, పరిస్థితులు మారాయి. ఎలాంటి రాజకీయ నాయకుడైనా సరే సొంతంగా ఒక ర్యాలీ కానీ సభ కానీ పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడ 5,000 మంది జనజీవన స్రవంతిలో కలిశారు. కొంతమంది ప్రైవేటు ఉద్యోగాలు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే చేసుకుంటున్నారు. గడ్చిరోలిలో దాదాపు 10,000 మంది ఉద్యోగాలు అయితే క్రియేట్ చేయగలిగాం. ఇంకా దేశంలోనే, రాష్ట్రంలోనే నెంబర్ 1 జిల్లాగా గడ్చిరోలిని అయితే తీర్చిదిద్దుతామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అయితే చెప్పారు. నిన్న షిరిడీలో ఒక సభ నిర్వహించింది భాజపా. ఆ సభలోనైతే ఈ విషయాలన్నీ చెప్పారు.